Hi friends, cricket కథలు ఛానల్కు welcome. ఈరోజు మనం చూసే టాపిక్ ఇండియా ఇప్పటివరకు ఎన్ని 20 మ్యాచెస్ ఆడింది, ఎన్ని 20 మ్యాచెస్ గెలిచిందో చూద్దాం ఫ్రెండ్స్. మొత్తం 2006లో ఇండియా 20-20 matches start చేసింది ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం 242 మ్యాచెస్ ఆడారు ఫ్రెండ్స్. అందుట్లో 160 మ్యాచెస్ గెలిచారు, 70 మ్యాచ్లు ఓడిపోయారు, 5 మ్యాచ్లు టై అయ్యాయి, 6 మ్యాచ్ల్లో ఫలితం తేలలేదు ఫ్రెండ్స్. అయితే వన్డే మ్యాచెస్లో పోల్చుకుంటే 20 మ్యాచెస్లో మన ఇండియా విన్ పర్సంటేజ్ అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. 20 మ్యాచెస్లో విన్నింగ్ పర్సెంట్ వచ్చేసి 69% ఉంది ఫ్రెండ్స్. చాలా బాగా ఆడుతున్నట్టే లెక్క ఎంత పర్సంటేజ్ ఉందంటే. Okay friends, please like, share and subscribe. Okay friends, bye.